మరి ఎంత బాగుందంటే అంత బాగుందండి, మాటల్లో చెప్పలేనండి ఇక్కడ ఉన్నటువంటి. ఇది అడలి విలేజ్ అండి. అడలి ఆ వ్యూ పాయింట్ అయితే ఇటువైపు వెళ్ళాల. ఇదిగో Adali, welcome to Adali view point అన్నమాట. పైన చెంబర్ పెట్టారు కదండి, ఇలా వస్తే ఇలా రెండు రూట్లు ఉంటాయి. కింద వైపు కాకుండా పైన వైపు పోవాలండి. ఇది ఇక్కడ ఒకే ఒక్కొక్క దుకాణం మాత్రం ఉందండి ప్రజెంట్. ఈ బైక్ వస్తుంది కదండి, ఇలా కాదండి, అటువైపు నుండి అయితే పైన వైపు అయితే వెళ్ళాల. పైన ఇదిగో ఇక్కడ ఆ చింత చెట్టు దగ్గరే కొట్టు ఉంటుందండి. మనకైతే ఇక్కడ డ్రింక్స్ ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ అయితే మనకు దొరుకుతాయి. ఇక్కడ ఇదిగో చూడండి, ఇదే పాయింట్ అయితే. ఇక్కడ కొట్టు కూడా ఉంది, ఒకటే షాప్ అండి. మనకు కావాల్సింది మరి భోజనం అయితే ఏం దొరకదు, డ్రింకులు అలాగే మరి స్నాక్స్ లాంటివి అయితే ఇక్కడ దొరుకుతాయండి. ఈ చింత చెట్టు కింద అయితే షా కొట్టు ఉందండి. మన ప్రజెంట్ అయితే నేను డ్రింక్ తాగానండి ఇక్కడే. ఇదిగో చూడండి షాప్ అయితే ఇక్కడ ఉంది. ఇలా పోవాలా, ఇక్కడ మన బండి ఉంది, పైకి వెళ్ళాల. పైకి వెళ్తే స్వర్గం ఇంకా చాలా బాగుంటుంది చూడడానికి. అయితే నేనైతే అడలి వ్యూ పాయింట్లో ఉన్నానండి. చూడండి, చూడడానికి అయితే చాలా బాగుందండి. ప్రజెంట్ అయితే అడలి వ్యూ పాయింట్ అండి, ఇది చాలా బాగుంది చూడడానికి అయితే. ప్రజెంట్ అయితే రోడ్డు కూడా చాలా కొంచెము క్రిటికల్గా ఉంది, అయినా సరే ఇబ్బంది పడి అయితే నేనైతే వచ్చానండి. చూడడానికి అయితే చుట్టుపక్కల అయితే మనకైతే లొకేషన్ అయితే చాలా బాగుంది. కానీ మరి పొద్దునప్పుడు అయితే మనకైతే వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. నేనైతే ఇప్పుడు ఇప్పుడు త్రీ అవుతుందండి. త్రీ మరి మార్నింగ్ పూట మేఘాలు అలాగా వస్తుంటాయి కదండి, అవి అయితే చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, నా వీడియో మీరు చూస్తున్నట్లయితే ఒక కామెంట్ పెట్టండి, ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి, సరేనా? ఇంత రిస్క్ అయితే నేనైతే చాలా రిస్క్ తీసుకుని అయితే వచ్చానండి. నేనైతే ఇక్కడ రావడానికి మరి చాలా చూశాను ఇప్పుడు దాకా సీతంపేట సంత, అలాగే మరి మెట్టగూడ జలపాతం వెళ్దాం అనుకున్నాను. మన ఛానల్లో ఇంతకుముందు అయితే వీడియో పెట్టానండి. ఆ వీడియో పెట్టడం వల్ల అయితే నేనైతే చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే మరి అన్ని వీడియోలు కూడా నేనైతే అప్లోడ్ చేస్తుంటాను. మీరు నాకు ఏ విధంగా సపోర్ట్ చేసే కొద్దీ నేను ఇంకా వీడియోలు అయితే నేను తీస్తాను. మరి చుట్టుపక్కల అయితే లొకేషన్ కూడా అదిరిపోద్దండి. నాకైతే చాలా పిచ్చి పిచ్చి నచ్చింది. నాకైతే నేనైతే ఇక్కడే ఉండాలనిపించింది, కానీ ఇవాళ అయితే నేనైతే ఉండలేకపోతున్నాను, వెళ్ళిపోతాను. ఎందుకంటే ఇక్కడ మరి రూమ్స్ అయితే అవైలబుల్ లేదండి. ఇప్పుడు కొత్తగా పెట్టారు కాబట్టి మనకైతే పెద్దగా ఏమీ ఉండడానికి అయితే అవకాశం లేదు. అయినా సరే ఇప్పుడైతే మనం నేను అయితే ఇక్కడైతే చూస్తే అయితే ఇప్పుడైతే విజయనగరం అయితే వెళ్ళి ఉండిపోవాలనుకుంటున్నాను ప్రెసెంట్ అయితే. ఇక్కడ నుండి చూస్తే చాలా బాగుందండి వ్యూ అయితే. చూడండి మీకు కనిపిస్తుంది కదండి, అది వాటర్ అయితే రిజర్వేర్ అండి, ఇరమండలం. ఇక్కడ మరి గ్రామాలు అయితే చాలా వరకు అయితే ఇక్కడ నుండి పైన సీట్ అయితే కనిపిస్తుందండి. చూడడానికి అయితే చాలా చక్కగా ఉంది. మార్నింగ్ పూట అయితే మనకైతే చాలా చక్కగా కనిపిస్తుంది. తప్పకుండా రండి, చూడడానికి అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ ఆంధ్ర కాశ్మీర్ లంబసింగ్ ఎలా ఉంటుందో ఇక్కడ నేను చూస్తే అలాగే ఉంటుందండి. ప్రజెంట్ అయితే లంబసింగ్ కూడా నేను వీడియోలు మీకు పెట్టానండి, చూడండి. ఇక్కడైతే వ్యూ అయితే తీసాను తమ్ముడు. పైన కూడా చాలా బాగుందండి. ఇదిగోండి, కొత్తగా అయితే స్టార్ట్ చేశారండి. నేను కూడా నాకు కూడా తెలియదండి, యూట్యూబ్లో చూసి నేను ఒక అతనికి ఫోన్ చేసి అయితే ఇక్కడ వచ్చానండి. మరి అతను నాతో పాటు వస్తానన్నారు కానీ ఆయన బిజీ షెడ్యూల్ వల్ల అయితే ఆయన రాలేదండి. ఇక్కడైతే మనకైతే ఇక్కడ ఫోటోలు తీసుకోవడానికి అయితే చాలా బాగుందండి. ఇక్కడ నుండి ఇక్కడ నుండి అయితే వ్యూ అయితే మార్నింగ్ పూట అయితే చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటది. ఆ తప్పకుండా విజిట్ చేయండి, ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఇప్పుడైతే రావాలనుకుంటే ఒకవేళ మార్నింగ్ పూట రండి. ఇక్కడైతే వెదురు కర్రలతో అయితే ఈ విధంగా కట్టారండి. ఇప్పుడే కొత్త కొత్త కదండి, ఇప్పుడైతే మరి డెవలప్ అంటే చేస్తున్నారండి. చూడడానికి అయితే మనకు ఇక్కడ నుండి అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ మెటీరియల్ అయితే తెచ్చి పెట్టారండి. ప్రజెంట్ ఈ మెటీరియల్ అయితే ఇక్కడ కట్టడానికి చాలా దూరం నుండి తెచ్చారు కింద నుండి. ఈ రోడ్డు కూడా చాలా బాగుంటదండి చూడడానికి. మరి ఘాటి సెక్షన్ మొత్తం, ఏ మాత్రం అయితే మా ప్లేన్ అయితే లేదండి, మొత్తం ఘాటి సెక్షన్ ఉంది. ఆ ఇక్కడ బ్రదర్ వాళ్ళు ఉన్నారు కదండి. ఇక్కడ నుండి అయితే మనకి వ్యూ అయితే చాలా బాగుంటది. ఇక్కడైతే బల్ల ఆఫ్ చేసి మరి ఇక్కడైతే ఫోటోలు తీసుకోవడానికి కూడా చూడండి ఇది ఎంత బాగుందో వ్యూ అయితే ఆ చక్కగా కనిపిస్తుందండి. మరి పైన కూడా ఇదైతే ఒక చెప్పుకోవచ్చు మనము, చాలా అద్భుతంగా ఉందండి. ఇక్కడైతే నాకైతే ఇవాళ అయితే దీన్ని విడిచిపెట్టి అయితే వెళ్ళాలనిపించలేదండి, ఇక్కడే ఉండిపోవాలనిపించింది. పైన కూడా సీసీ కెమెరాస్ అక్కడక్కడ అమర్చి ఉన్నారండి చూడడానికి. మరి మరి ఇక్కడ ఏం జరుగుతున్నటువంటి దానికైతే మరి సీసీ కెమెరాలు అమర్చి ఉన్నారండి. ఇక్కడ చూడండి, ఇదిగో ఆ ఇక్కడ మరి నేను వచ్చిన రూట్ అయితే ఇదేనండి. మరి చాలా మరి బాగుంది. ఇక్కడైతే మనము ఎంతో లైవ్ కూడా పెట్టాలనుకున్నాను కానీ పెట్టలేకపోయింది. కొండల మధ్య అయితే నన్ను చూడండి, ఎందుకు ఎంత కష్టపడి వచ్చాను కాబట్టి మరి నేనైతే ఇక్కడ ఉన్నటువంటి ఆనందాన్ని తృప్తిని అయితే నేను పొందగలిగానండి. ఆ ఫీలింగ్ నేను మాటల్లో చెప్పలేను. ఇక్కడ ఇక్కడ నుండి కొండలు చూస్తే ఆ ఫీలింగే వేరే లెవెల్ అండి నాకైతే. అదే రిజర్వేయర్ మనకు కనిపిస్తుంది కదండి, హీరమండలం రిజర్వేయర్. ఇప్పుడే వెదురు కర్రలు కట్టేసి ఈ విధంగా అయితే ఆ చేస్తున్నారండి డెవలప్. మరి పైన కూడా మరి చేశారండి. పైన చూడండి, రాతి కట్టడాలతో పెద్ద పెద్ద రాళ్ళని ఇలా సాఫ్ చేసి అయితే ఇక్కడైతే మరి కట్టారండి. ఇదే అక్కడ ఫోటోలు తీసుకోవడానికి ఇదిగో చాలా బాగుంది వ్యూ అయితే. వ్యూ మామూలుగా లేదండి, వ్యూ చాలా చక్కగా ఉంది ఇక్కడైతే. ఇదో నాకైతే ఇక్కడే ఉండిపోవాలనిపించింది.
నా వెనక ఉంది కదండి ఫ్రెండ్స్, ఇదైతే గెస్ట్ హౌస్ లా కట్టారండి. బయట అయితే తాళం వేయబడిందండి. ఆ ఈ గెస్ట్ హౌస్ వెనకతల కూడా టెంట్లు అయితే మరి ఉండడానికి అయితే క్యాంపింగ్ ఉండడానికి అయితే టెంట్లు అయితే ఇప్పుడే కొత్తగా అయితే బిగిస్తున్నారండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుండి అయితే ఈ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ గడ్డి కూడా చాలా స్మూత్గా ఉందండి, కూర్చుంటే కింద దిగినట్టుగా ఉంటుందండి, చాలా చక్కగా ఉంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుండి చూస్తే అయితే వ్యూ అయితే అదిరిపోద్దండి, చాలా బాగుందండి. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి మరి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఇక్కడ చూసి అయితే చాలా చక్కగా ఉంది, ఎటువైపు చూసినా సరే చాలా బాగుంది. నాకైతే తెగ నచ్చేసిందండి, పిచ్చి పిచ్చిగా నచ్చేసింది నాకు. అనే దానికన్నా ఇక్కడ బాగా నచ్చిందండి.
మరి ఎంత బాగుందంటే అంత బాగుందండి, మాటల్లో చెప్పలేనండి ఇక్కడ ఉన్నటువంటి ఫీలింగ్స్ నేను అనుభవించాను. ఇక్కడైతే నేనైతే ఒక గంట వరకు అయితే ఇక్కడ స్పెండ్ చేసానండి, టైం స్పెండ్ చేశాను. మరి చాలా బాగుంది. మరి ఓకే, బాయ్ బాయ్ అందరికీ, బాయ్ అందరికీ బాయ్, సరేనా?